Hi everyone, welcome back to our channel Veni creations. Friends, ఈరోజు మనం చూడబోతున్న కలెక్షన్ బ్యూటిఫుల్ కంటి డిజైన్స్ చాలా బాగున్నాయి. And that too budget friendly collection అని చెప్తాను. డిజైన్స్ చూస్తే ఎంత హెవీగా ఉన్నాయి, బట్ స్టార్టింగ్ ఫ్రమ్ 28, 29 గ్రామ్స్ నుంచి కూడా ఉన్నాయన్నమాట. మీకు ఒక్కొక్కటిగా డీటెయిల్డ్గా చూపిస్తాను వాటి వెయిట్ డీటెయిల్స్. హెవీ డిజైన్స్ ఉన్నాయి అండ్ తక్కువ వెయిట్లో ఉన్న కలెక్షన్ కూడా ఉందన్నమాట. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారు అంటే దేని వెయిట్ ఎంత ఉంది అనేది నేను క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను. ఇవన్నీ కూడా మనకి జగదంబ జ్యువెలర్స్ వాళ్ళ కలెక్షన్ అనమాట. కంటెలోనే కొంచెం హెవీ ప్యాటర్న్స్, మనకి హెవీ లుక్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ బాగా నచ్చుతుంది. బట్ డిజైన్తో కంపేర్ చేస్తే వెయిట్ అయితే అంత ఎక్కువగా అయితే నాకు అనిపించలేదు. ఆ వెయిట్కి డిజైన్ అనేది చాలా హెవీ లుక్ అయితే ఇచ్చిందనమాట. మీకు వెయిట్ చూపించేటప్పుడు క్లియర్గా అర్థమవుతుంది నేను ఎందుకు అలా అంటున్నాను అనేది. సో వీళ్ళ యొక్క షాప్ డీటెయిల్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వీళ్ళ కలెక్షన్ మనం చూసాము. lightweight కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది అండ్ హెవీ వెయిట్ డిజైన్స్ అనేవి కూడా ఉంటాయి. బట్ పర్టికులర్గా ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి మనం ఎక్కువగా lightweight మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం కనుక ఆ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను. మనం చూస్తున్న ఫస్ట్ డిజైను బ్యూటిఫుల్ డిటాచబుల్ కంటే అనమాట. మనకి డబల్ లేయర్ ప్యాటర్న్లో పెండెంట్ అనేది వచ్చి nakshi ప్యాటర్న్లో మనకి కంటే అనేది డిజైన్ చేశారు. సో చూస్తున్నారు కదా, పైన చిన్న కెంపు స్టోన్తో మనకి కంటే సారీ లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది. వాటి కింద మనకి ఇలాగా పెద్ద సైజులో కంటే సారీ పెండెంట్ అనేది విత్ పర్ల్ హ్యాంగింగ్తో వచ్చిందనమాట. రెండు కూడా డిటాచబుల్ పెండెంట్స్ కనుక మనము చైన్స్లో ప్రిఫర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది మనకి డబుల్ హుక్ ప్యాటర్న్ వచ్చింది కనుక మీరు బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంది అండ్ సైడ్ హుక్స్ ఉన్నాయి కనుక మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్గా యూస్ చేసుకోవచ్చు. డిటాచబుల్ హుక్స్తో మనం ఏమైనా బీడ్స్ చైన్స్ కనుక కస్టమైజ్ చేయించుకున్నాము అంటే వాటితో మనం పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కంటే చూస్తున్నారు కదా, ఎంత హెవీ nakshi డిజైన్ అనేది మనం చూస్తున్నాము. వెయిట్ అయితే మనకి నెట్ వెయిట్ జస్ట్ 29 గ్రామ్స్లో వచ్చిందనమాట. చాలా బాగుంది 29 గ్రామ్స్కి అయితే. Because మనం కలెక్షన్ చాలానే చూస్తూ ఉంటాము. కొన్ని డిజైన్స్ పర్టికులర్గా తక్కువ వెయిట్లో హెవీ డిజైన్స్ అనేవి కనిపిస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Because ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి హెవీ డిజైన్స్లో వెళ్ళాలి అంటే కొంచెం ఆలోచిస్తాము కదా. సో ఇది మనము 3 in 1 4 in 1గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా మాంగ్ టీకాలా మనం ప్రిఫర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది ఓన్లీ పెండెంట్లా యూస్ చేసుకోవచ్చు. That double pendant అనేవి వచ్చాయి కనుక రెండు విధాలుగా మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సింపుల్ కంటే అనేది కూడా మనం చూస్తున్నాము. ఓన్లీ సింగిల్ పెండెంట్తో కూడా మనం కంటెని అటాచ్ చేసి వేర్ చేయొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇది క్యూట్ పెండెంట్. దీన్ని కూడా మనము చైన్స్లో కానీ సింగిల్ లైన్ మాలాస్లో కానీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ that 29 గ్రామ్స్లో ఇంత హెవీ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈరోజు చూసిన కలెక్షన్లో కూడా మీకు ఏ డిజైన్ బాగా నచ్చిందో కామెంట్లో చెప్పండి. సో ఇది ఫుల్గా అటాచ్ చేస్తే లుక్ అనేది మనకి ఇలా వస్తుందన్నమాట. ఆల్రెడీ డిటాచ్ చేసిన డిజైన్ మనం చూసాం కదా, అటాచ్ చేస్తే ఇలాగ ఉంటుంది. కింద పెండెంట్ డ్యూయల్ పెండెంట్ వచ్చింది కనుక ఒక్కటి తీసి సింపుల్ కంటేలా కూడా మనం వేర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ కంటెలోనే మరొక బ్యూటిఫుల్ డిజైను, ఇది కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, సింపుల్ nakshi kante అనేది మనం చూస్తున్నాము. అండ్ వెయిట్ అయితే కొంచెం హెవీగానే వచ్చింది. హ్యాంగింగ్స్లో మనకి టోటల్ 6 పెండెంట్స్ అండ్ మిడిల్ పెండెంట్తో కలిపి 7 పెండెంట్స్ వచ్చాయి. దీని యొక్క వెయిట్ అయితే 54 గ్రామ్స్ వచ్చింది. బట్ ఇది మనకి డిటాచబుల్ కాదనమాట. అండ్ వెయిట్ అయితే ట్యాగ్ అనేది చూపిస్తున్నాం కదా, 54 గ్రామ్స్ నెట్ వెయిట్ అయితే వచ్చింది. బట్ పెండెంట్, మిడిల్ పెండెంట్ అయితే ఎంత బాగుందో కదా, రాధాకృష్ణ పెండెంట్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది మనకి లక్ష్మీదేవి పెండెంట్. హ్యాంగింగ్లో చూస్తున్నారు కదా, జుమ్కాస్ అనేవి హ్యాంగింగ్ అయ్యాయి. అండ్ హెవీ సెట్ అని చెప్తాను, because only single జుమ్కాయే మనకి మినిమం 3 to 4 grams అయితే పడుతుంది. కొంచెం హెవీగానే కనిపిస్తుంది లుక్ అయితే. బిగ్ సైజ్ జుమ్కాసే వచ్చాయి. పైన మనకి సింపుల్ కంటే, చిన్న కంటే అనేది ఇచ్చి పెండెంట్స్ అనేవి ఎక్కువగా హైలైట్ చేశారనమాట. డ్యూయల్ బోత్ సైడ్స్ మనకి లక్ష్మీదేవి పెండెంట్స్ ఇచ్చి వాటికి జుమ్కాస్ హ్యాంగింగ్ ఇచ్చారు. అండ్ 3 స్టెప్ ప్యాటర్న్లో మనకి డిజైన్ అనేది వచ్చిందనమాట. 66 గ్రామ్స్ నెట్ వెయిట్ అనేది ఈ సెట్కి అయితే ఉంది. నెక్స్ట్ వన్ అన్కట్ ప్యాటర్న్లో వచ్చిన సెట్ 53 గ్రామ్స్లో వచ్చిందనమాట. నెట్ వెయిట్ అండ్ గ్రాస్ వెయిట్ మనకు కనిపిస్తుంది కదా, 55 గ్రామ్స్ నెట్ వెయిట్ వస్తే, సారీ గ్రాస్ వెయిట్ వస్తే 53 గ్రామ్స్ నెట్ వెయిట్ అనేది వచ్చిందనమాట. చిన్న చిన్న జుమ్కాస్ అనేవి హ్యాంగింగ్ ఇచ్చారు, వాటికి మళ్ళీ పర్ల్స్ అనేవి హ్యాంగింగ్ ఇచ్చారనమాట. మొత్తం పర్ల్ విత్ వైట్ స్టోన్ అనేది ఎక్కువగా హైలైట్ అయింది. నెక్స్ట్ కంటెలోనే ఇంకొక ప్యాటర్న్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాము. ఈ సెట్ యొక్క గ్రాస్ వెయిట్ 39 గ్రామ్స్ వచ్చింది అండ్ నెట్ వెయిట్ 30 గ్రామ్స్ వచ్చింది. Because వీటిలో మనకి full of stone work and మనకి beads, bullet beads or strawberry beads అంటాం కదా, ఆ టైప్ ఆఫ్ బీడ్స్ అనేవి హ్యాంగింగ్ వచ్చాయి. బట్ గోల్డ్ అనేది ఎక్కువగా హైలైట్ చేశారు విత్ పెండెంట్స్తో. వాటిలో మనకి uncut with ruby emerald stones అనేవి కూడా ఇచ్చారనమాట. 30 గ్రామ్స్లో లుక్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ మీకు నేను చెప్పినట్లు తక్కువ వెయిట్ నుంచి ఎక్కువ వెయిట్ వరకు 24, 25 గ్రామ్స్ నుంచి కూడా కలెక్షన్ అనేది ఉంది కంటెలోని. వాటిని కూడా నేను ఫర్దర్గా మీతో షేర్ చేసుకుంటాను. బట్ ఇది కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ ప్యాటర్ను ఇదైతే సింపుల్ కంటే, మీరు కంటే డిజైన్ చూసారు అంటే బ్రాడ్గా లేకుండా చాలా థిన్ ప్యాటర్న్లో కంటే అనేది వచ్చింది. అండ్ that వాటి మీద మనకి ఫుల్గా nakshi వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చి చిన్న పెండెంట్తో అటాచ్ చేశారు బోత్ సైడ్స్ కంటేని. వాటి కింద మనకి కుందన్ పెండెంట్ అనేది చాంద్బాలి ప్యాటర్న్లో ఇచ్చి రైస్ పర్ల్స్ అనేవి హ్యాంగింగ్ ఇచ్చారనమాట. ఇది కూడా బాగుంది. ఇది కూడా మనకి ఇంచుమించు 38, 39 గ్రామ్స్ చేంజ్లోనే వచ్చింది. I mean 36.
పైన ఏదైతే చాంద్బాలి క్యూట్ లక్ష్మీదేవి కంటే చూసామో అది మనకి 36 వచ్చింది. అండ్ నెక్స్ట్ కిందన మనకి హెవీ సెట్ లుక్ వైజ్ అయితే చాలా హెవీగా వచ్చిందనమాట. Because ఫుల్గా గుట్టపూసల ప్యాటర్న్లో మనకి రైస్ బాల్స్ అనేవి హ్యాంగింగ్ ఇచ్చారు. కంటికి కూడా చిన్న చిన్న డ్రాప్ స్టోన్ పెండెంట్స్ అనేవి ఇచ్చి వాటికి పర్ల్ హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. మిడిల్ పెండెంట్ ఏదైతే ఉందో డ్యూయల్ పికాక్తో డిజైన్ చేశారు. చాలా హెవీగా ఉంది లుక్ అయితే. బట్ వెయిట్ అయితే మనకి 30 గ్రామ్స్లో వచ్చింది. మీరు స్కిప్ చేయకుండా చెక్ చేశారు అంటే క్లియర్గా ప్రతిదీ నెట్ వెయిట్, గ్రాస్ వెయిట్ డీటెయిల్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కనుక క్లారిటీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉన్నా సరే సెట్ యొక్క నెంబర్ చెప్పి నాకు కనుక్కున్నారు అంటే మీకు నేను షార్ట్ వీడియోలో కానీ కామెంట్ బాక్స్లో కానీ క్లియర్గా మళ్ళీ చెప్తాను. నెక్స్ట్ వన్ 34 గ్రామ్స్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. 34 గ్రామ్స్కి మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇవైతే బ్యూటిఫుల్ కలెక్షను. నెక్స్ట్ మరొక డిటాచబుల్ సెట్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాము. 24 గ్రామ్స్ ఏదైతే చూసామో అది ఓన్లీ పెండెంట్ యొక్క వెయిట్ అనమాట. హెవీ చాంద్బాలి పెండెంట్. మీకు ఇక్కడ చూడడానికి కొంచెం స్మాల్ సైజ్లో కనిపిస్తుందేమో, బట్ చాలా హెవీగా వచ్చింది డిజైన్ అయితే. స్క్రూ ప్యాటర్న్లో మనకు వచ్చింది కనుక ఈ పెండెంట్ని మనము పెండెంట్ బీడ్స్లో యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. అట్ ప్రెజెంట్ అయితే హెవీ బీడ్స్ అనేవి ఎక్కువగా మనం ప్రిఫర్ చేస్తున్నాం కనుక ఆ టైప్ ఆఫ్ కలెక్షన్లో మనం పేరప్ చేసుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ కంటే కూడా ఇంచుమించు 20 గ్రామ్స్ చేంజ్లో వచ్చిందనమాట, సింపుల్ కంటే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి ఇవాల్టి కలెక్షన్. I hope మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక జస్ట్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో అనేది మరి కొందరికి రికమెండ్ అయ్యి వీడియో కొంచెం రీచ్ వస్తుంది. సో మాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మీతో షేర్ చేసుకోవడానికి, అది మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది కనుక. అండ్ ఈ రోజు కలెక్షన్ కనుక నచ్చినట్లయితే షాప్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేసి వాళ్ళ కలెక్షన్ మీరు చెక్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చు, ఓకేనా? సో నేనైతే మీతో మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో. అంతవరకు stay tune guys. Thank you for watching. Take care. Bye.